నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ఏరియా వచ్చి రాజమండ్రి లాలాచెరువు అండి. లాలాచెరువు సెంటర్లో ఉన్నాము. సెంటర్ నుంచి బయలుదేరాం మనం. ఇది ఇప్పుడు ఈ బ్లూ రేకులు వేసున్నది మేనకాబార్ అండి. ఇది దాటితే SPINNING MILL COLONY, ఆ తర్వాత హౌసింగ్ బోర్డు వస్తుంది. మనం ఇప్పుడు మేనకాబార్ పక్క నుంచి తిరిగామండి. ఈ మేనకాబార్ లోపల నుంచి లోపలికి వస్తే మనకి SPINNING MILL 2 colony అండి. ఇదంతా SPINNING MILL 2 colony. ఈ కాలనీకి వెనకాల మనకి భవానీ నగర్ అని వేశారండి. అక్కడ దీనికి చేర్చి ఉంటుంది వెనకాల. ఇప్పుడు మీకు అందుకే రన్నింగ్ చూపిస్తున్నాను నేను. ఎల్ఆర్ఎస్ కట్టేసిన ఇళ్ల మధ్యలో 111 చదరపు గజాల ఖాళీ స్థలం వచ్చిందండి. ఇది ఇప్పటికిప్పుడు చేయించుకుంటే, ఒక వారంలో చేయించుకుంటే 23 లక్షలకి ఇచ్చేస్తానంటున్నారండి. వాళ్ళు ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. ఆ 2 లక్షల రిజిస్ట్రేషన్ ఖర్చు ఛార్జెస్ తగ్గించి ఇచ్చేస్తానంటున్నారు. ఎల్ఆర్ఎస్ కట్టేశారండి. దీనికి ఈస్ట్ రోడ్డు, వెస్ట్ రోడ్డు రెండు వైపులు కూడా సిమెంట్ రోడ్లు ఉన్నాయండి. ఒకటి ఈస్ట్ రోడ్డు వచ్చి 20 అడుగులు వెడల్పు గల రోడ్డు అండి, 25 అడుగులు ఫేసింగు. పడమర రోడ్డు వచ్చి 30 అడుగులు వెడల్పు రోడ్డు అండి, 25 ఫేసింగు, 25.6 వస్తుందండి. అలాగా దక్షిణం 32 వస్తుందండి, ఉత్తరం 47 వస్తుందండి. 111 చదరపు గజాల ఖాళీ స్థలం అండి. ఇప్పుడు మనం SPINNING MILL కాలనీని జర్నీ చేస్తున్నామండి. దీనికి వెనకాల వస్తుంది ఇది. చుట్టూ ఈ బిల్డింగ్లు సరౌండింగ్ చూస్తారని మీకు మొత్తం చూపిస్తున్నాను రన్నింగ్లో. డైరెక్ట్గా మీరు ఈ మ్యాప్ బట్టి మీరు సైట్ దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చండి. నేను చూపించి లొకేషన్ డైరెక్ట్ లైవ్ లొకేషన్ చూపిస్తున్నాను మీకు నేను. ఇది ఒక వారం ఒక 5-6 రోజుల్లో చేంజ్ చేసుకునేలా ఉంటే 23 లక్షలకి ఇస్తారండి వారంలో. దాటితే మాత్రం దీని ఖరీదు 25 లక్షలండి. ఎమర్జెన్సీగా చేయించుకునే వారికి తగ్గించి ఇచ్చేస్తారు. ఇది 111 చదరపు గజాలండి. ఇప్పుడు మనం ఈ యొక్క ప్లేస్ ఉన్న స్పాట్కి వస్తున్నామండి. ఇదిగోండి, ఇవన్నీ బిల్డింగ్లే, చుట్టూ బిల్డింగ్లేనండి. సరిగ్గా స్పాట్కి వచ్చామండి మనం. ఇక్కడ రెండు రోడ్లు డివైడ్ అయినాయి. మనం ఇలా స్ట్రైట్గా వచ్చాం.
సరౌండింగ్ చూపిస్తున్నాను. అదిగోండి కనిపిస్తున్న కార్నర్ బిల్డింగ్ దాటిన తర్వాత వస్తుందండి. ఇది వై జంక్షన్ కింద ఉంది కదా, రెండు రోడ్లు డివైడ్ అయినాయి, లెఫ్ట్ రైటు. ఇప్పుడు మనం ఈస్ట్ సైడ్ వెళ్తున్నామండి. మీకు ఈస్ట్ సైడ్ చూపిస్తాను, ఆ తర్వాత వెస్ట్ సైడ్ నుంచి బయటకు వస్తాం మనం. రన్నింగ్ చూపిస్తున్నానండి. ఇది సరౌండింగ్ అండి. ఇదిగోండి ఈ బిల్డింగ్ పక్కన వస్తుందండి. ఈ బ్లూ కలర్ బిల్డింగు ఆ రోజ్ కలర్ బిల్డింగ్ మధ్యలో వస్తుందండి. ఇదే సైట్ అండి, ఇదే స్థలము. 111 చదరపు గజాల ఖాళీ స్థలం అండి. ఇమీడియట్గా 5 డేస్లో చేంజ్ చేసుకుంటే మాత్రం మీకు 2 లక్షలు డిస్కౌంట్లో వస్తుందండి. తర్వాత అయితే మాత్రం 25 లక్షలు అవుతుంది ఇది. ఇదే సైట్ కావాలంటే ఇదిగోండి ఈ బిల్డింగ్ పార్కు చేర్చి వస్తుందండి. ఆ స్తంభం వరకు వస్తుందండి సైటు. ఈ నిలబెట్టిన స్తంభం దాకా వస్తుంది. ఇక్కడ వరకు కట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి మళ్ళీ ఇదే సరిహద్దు అండి. ఈ బిల్డింగ్ సరిహద్దు. ఈ గోడ కొంచెం ముందుకు ఉందండి ఇంకాను. ఇక్కడ నుంచి ఈ గోడ సరిహద్దు అండి. అలాగే చూస్తున్నారు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఇల్లు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు అమ్మదలిచిన కొనదలిచిన మమ్మల్ని సంప్రదించవచ్చండి. మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం. ఇది ఈస్ట్ ఫేసింగ్ రోడ్డు అండి. రెండు బిల్డింగ్ల మధ్యలో వస్తుంది. ఇప్పుడు మనం పడమర ఫేసింగ్ రోడ్లోకి వస్తున్నామండి. ఇది పడమర ఫేసింగ్ అండి. మొత్తం సిమెంట్ రోడ్లు వేసారు. చక్కగా బిల్డింగ్ కట్టుకోవచ్చు. ఈ రెండు బిల్డింగ్ల మధ్యలో వస్తుంది ఇదే స్థలం అండి సైటు. ఇప్పుడు మనం మళ్ళా రన్నింగ్లో బయటకు వస్తున్నామండి. SPINNING MILL COLONY నుంచే బయటకు వస్తామండి బయటికి. ఇప్పుడు వచ్చిన రూట్ కాకుండా పక్కనే SPINNING MILL COLONY main గేట్లోంచి వస్తామండి. ఆర్చీలోకి వెళతాం అనమాట దారి. ఇందాక మనం ప్రక్క రోడ్లోంచి వచ్చాం. అంటే మెయిన్ రోడ్లో పార్కుకి అటు ఇటు రోడ్లు వస్తాయన్నమాట అండి. దీనికి కొత్తగా మంచి పార్క్ కడుతున్నారు కదా, ఆ పార్క్కి ముందు రోడ్డు ఆ తర్వాత రోడ్లోంచి చూపిస్తున్నానండి మీకు. వర్క్లు అవి చేస్తున్నారు. మరి ఒకసారి అండి, 111 చదరపు గజాలు ఎల్ఆర్ఎస్ కట్టేశారు. ఇప్పటికిప్పుడు వెంటనే చేయించుకుంటే 23 లక్షలండి మొత్తం ఈ సైట్ కాస్టు. అలాగే వాళ్ళు ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. ఆ రిజిస్ట్రేషన్ పర్పస్లో ఒక 2 లక్షలు తగ్గించి స్పాట్లో ఇచ్చేస్తానంటున్నారు. లేదంటే తర్వాత రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అయితే మాత్రం 25 లక్షలు అండి ఈ సైటు. మొత్తం రోడ్లన్నీ వేసారు. ఇప్పుడు మనం రన్నింగ్లో ఇదంతా SPINNING MILL COLONY అండి మనం చూసి ఇదంతా. ఈ రన్నింగ్లో ఇప్పుడు మనం మేనకాబార్ పక్క నుంచి వచ్చాం. ఇప్పుడు main spinning mill colony main రోడ్లోంచి వెళ్తామండి మనం.
మరి ఒకసారి అండి, 111 చదరపు గజాలు, ఈస్టు 25 అడుగులు, వెస్ట్ 25 అడుగులు. ఈస్ట్ ఏమో 20 అడుగులు వెడల్పు రోడ్డు అండి, వెస్ట్ వచ్చి 30 అడుగులు వెడల్పు రోడ్డు అండి. దక్షిణం 32 అండి, ఉత్తరం 47 అండి. దక్షిణం ఇంకా మనం పెంచి కట్టుకోవచ్చండి, ఖాళీ సైట్ ఉంది. మొత్తం 111 చదరపు గజాలండి. ఎల్ఆర్ఎస్ కట్టేశారు. ఇప్పటికిప్పుడు చేయించుకుంటే 23 లక్షలకే ఇస్తారు. తర్వాత అయితే 25 లక్షలు అండి దీనికి సైట్ కాస్ట్. ఈస్టు వెస్ట్ రెండు వైపులు రోడ్లు ఉన్నాయండి. రెండు వైపులు సిమెంట్ రోడ్లు వేస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నదంతా సిమెంటు రోడ్లతో ఉన్న ఏరియానండి. స్పిన్నింగ్ మిల్ కాలనీలు మెయిన్ రోడ్లోకి ఎంటర్ అయ్యామండి మనం. లెఫ్ట్ సైడు సచివాలయం ఉంది, స్పిన్నింగ్ మిల్ సచివాలయం. టోటల్ సైటు 23 లక్షలు మాత్రమే.
హాయ్, నమస్తే అండి. మాది Ram real estate and marriage alliances YouTube channel అండి. నా పేరు కిల్లాడి అచ్యుత శ్రీనివాస్ యాదవ్, జాంపేట యాదవ్ వీధి, నందన్ రాజ్ జంక్షన్, రాజమహేంద్రవరం అండి. మీరు ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు, అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలండి. మధ్యవర్తుల మీద బేస్ అవ్వకుండా మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి. అలాగే మన యొక్క ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట ఆల్ బెల్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let's start video.
మమ సర్వే జన సుఖినో భవంతు, సర్వ జన జలచర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షతి రక్షత. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.